పరిహారము దీపారాధన లేదు. అంటే లేదంటే దీపం వెలిగించొద్దని కాదు, మీ ఇష్టానుసారంగా మీకు ఇష్టం వచ్చిన దీపం వెలిగించండి. కానీ ఇవాళ పరిహారము చంద్ర దర్శనం చేయాలి. ఆర్థిక ఇబ్బందులు పోయే వరాన్ని మీరు పొందుతారు. చంద్ర దర్శనం నిజంగా అంత ఫలితాన్ని ఇస్తుందా? ఎస్, ఇవాళ అంత ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా చంద్ర దర్శనాన్ని చేయండి, లేదా నక్షత్ర దర్శనాన్ని చేయండి. చేసేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఈ మంత్రం వినాలి. ఎందుకంటే మీకు చదవడం చదివి చేయమన్నాడు, చదవడం రాదు కదా. సోమో ధేనుగుం సోమో అర్వంతమాసగుం సోమో వీరం కర్మణ్యం దధాతు సాధన్యం విధత్యగుం సభేయం పితుశ్రవణం యో దదాశ తస్మై కుబేరాయ నమః. కుబేరుడు చంద్ర రూపంలో దర్శనమిస్తాడు ఇవాళ. ఈ మంత్రం పెట్టుకోండి, ఈ ఎపిసోడ్లో ఈ మంత్రం ప్లే చేయండి. ఇలా జేబులోనో చేతిలోనో పట్టుకొని చంద్రుణ్ణి దర్శించండి. కళ్ళు మూసుకొని కాదు, శుభ్రంగా చంద్రుణ్ణి చూస్తూ ఈ మంత్రం వినండి. ఒకవేళ మీకు ఎవరైనా చదవడం వస్తే చదవండి, అందరికీ మంత్రాలు చదవడం రాకపోవచ్చు, వినండి.